హాయ్ అండి అందరికీ. ముందుగా రోడ్డు ప్రయాణం చేస్తున్నప్పుడు హెల్మెట్ అయితే కంపల్సరీ అండి. మాకు చెప్పే బదులు నువ్వు పెట్టుకోవచ్చు కదరా అనుకోవచ్చు మీరు. కొన్ని సందర్భాల్లో కుదరలేదండి. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కుదరదు కదా హెల్మెట్ పెట్టుకోవడం. అలాగే ఈరోజు అనుకోకుండా నేను అదే మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు అయితే వెళ్ళడం జరుగుతుందండి. అయితే ఇది ప్రెజెంట్ అయితే మనకి వేసవి కాలం కదా, అయినా కూడా సగం వరకు అయితే ఫుల్గా ఎండ కాసిందండి. అంటే పాడేరు నుంచి మోదకొండమ్మ అమ్మవారి పాదాలు అంటే ఘాట్ సగం ఘాట్ వచ్చే వరకు ఫుల్గా అయితే ఎండ ఉంది. అది దాటిన తర్వాత అయితే ఫుల్గా మంచండి. అసలు ఎదురుగా వచ్చే బళ్ళు కానీ ఏ వెహికల్స్ కూడా ఏం కనిపించట్లేదు. అలా అని చెప్పేసి వీడియో తీయడం జరిగిందనమాట. టైం కూడా 2 అవుతుందండి, మధ్యాహ్నం 2 అవుతుంది. ఈ టైంలో దట్టమైన ఎండ కాస్తుంది కదా, అలాంటి టైంలోనే ఈ మంచు పడుతుందండి. ఒక అందుకు మాకు బాగానే ఉంది, కాకపోతే రోడ్డు కనిపించినందుకే భయంగా కూడా ఉంది. అంటే ఎక్కడ డేస్ ఇచ్చేస్తాం, ఎవరికి డేస్ ఇచ్చేస్తాం అన్న భయం వేస్తుంది. మన కెమెరాలో అయితే కొంచెం ఎదురుగున్న బళ్ళు కనిపిస్తుంది కానీ రియల్గా అయితే కనిపించదు. ఎందుకంటే కళ్ళుకి తగిలేస్తుందండి మంచు అనేది, కంట్లోపటి వెళ్ళిపోద్ది మంచు. ఒకసారి ఇది వినండి, మన జూనియర్ ఎన్టీఆర్ గారు ఏమన్నారు.
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
విన్నారు కదండి, నాకు డైలాగ్ సరిగ్గా చెప్పడం రాదు, పైగా మనకు సెట్ అవ్వదు కూడా, సూట్ అవ్వదు కూడా, అందుకని చెప్పేసి అలా ప్లే చేశాను, ఏమనుకోవద్దు. చూస్తున్నారు కదండి మంచి అయితే ఎలా పడుతుందో. ప్రతి క్షణం ఉత్కంఠం అండి, ఎక్కడ ఏం జరుగుతుందన్న భయం భయంగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి రోడ్లు ప్రయాణిస్తున్నట్లయితే వేగాన్ని అయితే తగ్గించండి. మీకు ఎంత వీలైతే అంత స్లోగా వెళ్ళండి, ఎంత అర్జెంట్ అయినా కూడాను. ఎందుకంటే ఇలాంటి రోడ్లు ప్రయాణించడం చాలా అంటే చాలా ప్రమాదం అండి. ఇదివరకు చూసామండి, చాలా యాక్సిడెంట్లు చూసాము. ఇలాంటి మంచి వల్లనే జరిగింది ఎక్కువ యాక్సిడెంట్లు. ఇలాంటి యాక్సిడెంట్లు ఎక్కువ శీతాకాలంలో జరుగుతుండండి. మా పాడేరు ఘాట్లో చాలా ఎక్కువ జరుగుతుంది. పాడేరు అని కాదు, ఏజెన్సీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచు ఎక్కువ పడుతుంటాయి కానీ అరకు, లంబసింగి, పాడేరు ఈ ప్రాంతాల్లో అయితే చాలా ప్రమాదం అండి. నైట్ టైం అయితే ఇంకా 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 ప్రమాదకరం అండి. నైట్ టైం అయితే ఇంకా అస్సలైతే రోడ్డు కనిపించదు. ఇది పగలు కాబట్టి ఈ మాత్రం కనిపిస్తుంది, నైట్ అయితే అస్సలు ఎదుటున్న వ్యక్తి కూడా మనకు కనిపించడండి. మనకి చలికి అంటే చెవులు కూడా మూసుకుపోద్ది అనమాట. అవతల వాళ్ళు హార్న్ కొడుతున్నా కూడా మనకి వినిపించదు. ఇక్కడ మనకి పాడేరు ఘాట్లో అయితే పాడేరు చుట్టుపక్కల పాడేరు, అరకు, లంబసింగి అయితే అండి అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుద్దండి మంచు కురవడం. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు పడుతూనే ఉంటుంది మంచు. ఈ నెలలో అయితే చాలా జాగ్రత్త అండి. ఎందుకు జాగ్రత్త చెప్తున్నానంటే ఆ టైంలో మనకి టూరిజం స్టార్ట్ అవుద్ది కదండి. అరకు, వంజంగి, లంబసింగి చూడడానికి వచ్చేవాళ్ళు చాలామంది ఫ్యామిలీతో కూడా వస్తుంటారు. ఒక ఫ్యామిలీ అని కాదండి, కుర్రోళ్ళు కూడా చాలా రేస్గా వస్తుంటారు. అలా రేస్గా రావడం వల్ల మనకే కాదండి, అవతల వాళ్ళు కూడా ప్రమాదమే. కొంచెం చూస్తూ డ్రైవ్ చేయండి దయచేసి. నేను చెప్పినట్టు అక్టోబర్ నుంచి స్టార్ట్ అయ్యి మార్చి వరకు అని కాదండి, మధ్య మధ్యలో కూడా చూస్తున్నారు కదా ఈరోజు అయితే యాక్చువల్ ఇది ఎండాకాలం అయినా కూడా మంచి అయితే ఎలా పడుతుంది చూస్తున్నారు కదండి.
అలాగే లంబసింగి రూట్ వచ్చినా కూడా, అరకు రూట్ వచ్చినా కూడా, పాడేరు రూట్ వచ్చినా, ఏ రూట్ వచ్చినా కూడా మొత్తం టర్నింగ్స్ అండి. భయంకరమైన టర్నింగ్స్ ఉంటుంది. దగ్గర కట్టింగ్స్ ఉంటుంది అనమాట. బండి కూడా సరిగ్గా కట్ అవ్వదు. మీరు కొంతమంది అయితే వచ్చే ఉంటారు. చాలా అంటే కొంతమంది అని కాదు, చాలామంది వచ్చే ఉంటారు టూర్కి వచ్చిన వాళ్ళు. ఇకపై వచ్చే వాళ్ళు కూడా కొంచెం చూసుకుంటూ కొంచెం జాగ్రత్తగా రండి.
వస్తున్నా.
ఎందు గురించి అంటే మాకు అలవాటే అంతే. అంత అలవాటు ఉన్నా కూడా వచ్చే ప్రమాదాన్ని ఏమైనా ఆపలేరు అనుకో.
ఈ గేదెలు వెళ్ళిపోతున్నామండి ఇప్పుడు.
కొంతమంది రూట్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, కొంచెం చూస్తూ డ్రైవ్ చేయండి ఈసారి నుంచి.
ఎవరో బ్యూటీ ఉంది.
మొత్తానికైతే మనం డైమండ్ పార్క్ వరకు వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్లాట్గా ఉంటుందండి కొంచెం. ఇక్కడ షాప్ కూడా ఉంటుంది. మరి మీ ఘాటీలో ఏం కావాలనుకున్నా ఇక్కడ పెట్రోల్ కానీ ఇంకా వేరే వస్తువులు కానీ తినడానికి కూడా దొరుకుతుందండి. అంటే అలా టీ కానీ బిస్కెట్స్ కానీ తినడానికి దొరుకుతుంది. ఈ పక్కన ఉంది కదండి, ఇదైతే కాఫీ ప్లాంట్స్ అనమాట. కాఫీ తోటలతో పాటు పెద్ద పెద్ద చెట్లు కూడా చూస్తున్నారు కదండి, అసలు ఏం కనిపించట్లేదు.
ఇదే కారు కారు అడిగి షుగర్ ఉంది, అది కొంచెం కంగారు కొంచెం వెళ్ళిపోతుంది ముందు.
వెనకాల కూర్చున్నాడు తమ్ముడండి, ఏదేదో వాగుతున్నాడు, పట్టించుకోవద్దు. అంటే సరదాకి, ఇంకోలా కాదు, ఏదో వాగుతున్నాడు ఇంకోలా అనుకోవద్దు. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తున్నామంటే ఆ మాత్రం సరదా ఉంటుంది కదా, దయచేసి ఏమనుకోవద్దు.
చూడండి చాలా అద్భుతంగా.
ఇదైతే ఘాటిలో కనిపించే చిన్న వాటర్ ఫాల్స్ అండి. పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ మధ్యనే ఇక్కడ సాయిబాబా విగ్రహం కూడా కట్టారు. చూస్తున్నారు కానీ రోడ్డే కాదండి, చుట్టుపక్కల కూడా ఎంత భయంకరంగా ఉందో.
బాహుబలి సినిమాలోనే ప్రభాస్ ఒక ఇంట్లో ఉంటాడు కదా, అదే ఇల్లు.
మా వాడు సరదాగా అలా ఉంటున్నాడండి, అవేం పట్టించుకోవద్దు. సో గైస్, మరి వీడియో అయితే ఇక్కడితో ఇంతే. మరి వీడియో నచ్చితే ఒక లైక్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసినట్లయితే నన్ను కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు మన ఎదురు కనిపించిన చెట్టు పేరు చైన్ ట్రీ అంటారండి. అవి ఊడల్లాగా కిందకు వస్తుంటుంది. మర్రి చెట్టు అయితే కాదు, ఇది వేరు.